ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ విశ్వంలోని ఒక అత్యున్నతమైన దైవిక శక్తి సాక్షాత్తు పరమేశ్వరుడు మరియు విఘ్నేశ్వరుడు కలిసి మీ యొక్క అత్యంత అమూల్యమైన నిధిని అత్యంత గోప్యంగా రహస్యంగా రక్షిస్తున్నారు. అవును, మీరు విన్నది అక్షరాల నిజం. ఇది కేవలం మాటలు కాదు. మీ ధైర్యం, మీ నాయకత్వ లక్షణం మరియు మీ ఉత్సాహభరితమైన సంకల్పానికి ప్రతిరూపంగా మీ జీవితంలో ఇంతవరకు ఎవరు చూడని, తెలుసుకోని ఒక అసాధారణమైన ఆధ్యాత్మిక రహస్యం మీకు వెల్లడి కాబోతుంది. మీ నిరీక్షణ ముగిసింది. ఈ రోజు తరువాత ఆ అద్భుతమైన రహస్యం మీ గడపపై స్వయంగా తలుపు తట్టబోతుంది. ఇది మీ జీవితాన్ని సమూలంగా మార్చే సువర్ణావకాశం. మరి స్నేహితులారా, ఎవరైతే పరమేశ్వరుడు మరియు గణేశుడు నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్ లో జై గణేష, జై పరమేశ్వర, జై లక్ష్మీమాత అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా పరమేశ్వరుడి కృపా కటాక్షాలు మరియు గణేశుడి ఆశీస్సులు, లక్ష్మీమాత ఆశీర్వాదాలు మీకు తప్పకుండా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి స్నేహితులారా, ఎన్నో ఏళ్లుగా ఇంత సుదీర్ఘ కాలంగా మీ విలువైన ఆశలు, సామర్థ్యాలు, సంకల్పాలు మరియు రాబోయే అపార సంపదను ప్రతి ఆపద నుండి, ప్రతి ప్రమాదం నుండి కూడా కాపాడిన ఆ మహాదైవం ఇప్పుడు సమయం ఆసన్నమైంది కాబట్టి ఆ నిధిని స్వయంగా మీ చేతుల్లో అప్పగించడానికి మీ గృహానికైతే మీ జీవితంలోకి విచ్చేయబోతున్నారు. ఈ మహాఘట్టానికి పరమశివుడు మరియు గణేశుడు కూడా సాక్షులుగా నిలుస్తున్నారు. ఇకపై ఈ అరుదైన దైవధరానికి మరియు అక్షయ సంపదకు సంరక్షకులు మీరే కావాలి. ఇది కేవలం ఒక భౌతిక వస్తువు కాదు. ఇది మీ శ్రేయస్సుకు, మీ కీర్తి ప్రతిష్టలకు మరియు అనంతమైన సంపదకు ఉన్న స్వర్ణ తాళం చెవి. ఇది మీ విజయ మార్గాన్ని పూర్తి స్థాయిలో నిర్దేశించే ఒక దివ్యమైన దారి అని, మీ ఆదర్శవంతమైన జీవనానికి మార్గమని అర్థం చేసుకోండి. మేషరాశి వారికి సహజంగా ఉండే సాహసం, ఆత్మవిశ్వాసం మరియు లక్ష్య సాధన దృక్పథానికి ఈ నిధి మరింత బలాన్నిస్తుంది. తద్వారా మీరు సమాజానికి మేలు చేయగలుగుతారు. మీరు ఈ దైవదత్తమైన ధనాన్ని జాగ్రత్తగా, అత్యంత భద్రంగా కాపాడుకోగలిగితే నా మాట నమ్మండి, ఈ విశ్వంలో ఏ శక్తి, ఏ ప్రతికూల అంశం కూడా మిమ్మల్ని అపారమైన ధనవంతులు కాకుండా ఆపలేదు. ఈ విలువైన ఖజానాపై ఎందరో శత్రువులు తమ దుర్బుద్ధితో కూడిన చూపును కూడా వేశారు. దీనిని దక్కించుకోవడానికి ఎందరో కుతంత్రాలు, కుట్రలు కూడా పన్నారు. అయినా ఆశ్చర్యకరంగా ఈ లోకంలోని ఏ శక్తి దాన్ని తాకలేకపోయింది, ఎత్తుకుపోలేకపోయింది. ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే సాక్షాత్తు పరమేశ్వరుడు మరియు విఘ్నేశ్వరుడు ఒక పరమశక్తిశాలి అయిన దైవం దానికి కాపలాగా పహారా కాస్తున్నారు. వారి దివ్య అనుమతి లేకుండా అక్కడ ఒక గడ్డి పరక కూడా కదలలేదు. ఈ నిధి ప్రత్యేకించి మీకే చెందింది. అందుకే ఆ దైవం దీనిని మీ వ్యక్తిగత పవిత్ర వారసత్వంగా భావించి సురక్షితంగా ఉంచారు. మీపై మహాదేవుడి యొక్క అభేదమైన రక్షణ కూడా ఉంది. ఒకవేళ ఈ రక్షణ దేవతలు ఆ స్థలాన్ని విడిచి వెళ్లిపోయి ఉంటే ఈ అమూల్యమైన వస్తువును మరొకరు దొంగిలించి వారి తమ జీవితాన్ని అంతులేని ఐశ్వర్యంతో, వైభవంతో నింపుకునేవారు. కానీ ఈ నిధి మీకు పూర్తిగా లభించి తీరుతుంది. అందుకే నేను మిమ్మల్ని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను, వేడుకుంటున్నాను. ఈ సందేశాన్ని మొదటి నుండి చివరి వరకు పూర్తి శ్రద్ధతో వినండి. ఒక్క క్షణం కూడా ముందుకు దాటివేయకండి. మీకు లభించబోయే ఈ గోప్య సమాచారం 100% సత్యం, ఖచ్చితమైనది. ఇది దేవీ దేవతల సంకల్పం. దీనిని కేవలం వినోదంగా లేదా పరిహాసంగా తీసుకోవాలనే పొరపాటు అసలు చేయకండి. ఈ ప్రత్యేకమైన నిధి కోసం సాక్షాత్తు పరమేశ్వరుడే మీకోసం ఈ భూమిపైకి పంపారని, ఆ శివుడు మరియు గణేశుడు ఇన్ని సంవత్సరాలుగా దీనిని రక్షిస్తున్నారని తెలుసుకోండి. మరి స్నేహితులారా, ఈ అనంతమైన విలువైన వస్తువు మీ చేతిలోకి రాబోతుంది. ఈ మహా అవకాశాన్ని మీరు వదులుకుంటే జీవితాంతం పశ్చాత్తాపంతో కుమిలిపోవాల్సి వస్తుంది. మీపై పరమాత్మ యొక్క అపారమైన దయ, అనంతమైన కరుణ ఉంది. దాని ఫలితంగానే ఈ అమూల్యమైన కానుక మీకు లభించబోతుంది. ప్రత్యేకంగా మీకోసమే పంపబడిన ఈ పవిత్ర వస్తువును మీరు స్వీకరించండి. మీ జీవితం పూర్తిగా రూపాంతరం చెందడాన్ని ఎవరు ఆపలేరు. ఈ నిధి మిమ్మల్ని అసాధారణ స్థాయిలో ధనవంతులను చేస్తుంది మరియు మీరు నలుగురికి సహాయం చేసే స్థాయి కూడా ఎదుగుతారు. మీకు భగవాన్ భోలేనాథుడి ఆశీర్వాదం, పరమేశ్వరుడి యొక్క పరిపూర్ణ కృప మరియు విఘ్నేశ్వరుని నిరంతర సహాయం లభిస్తుంది. కాబట్టి ఇకపై మిమ్మల్ని ఎవరూ నిరోధించలేరు. మీ గృహంలో ధనవర్షం కురుస్తుంది. ఈ అనూహ్యమైన సంపదను చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఆ పరమేశ్వరుడు మీ ఆధ్యాత్మిక ప్రగతిని మాత్రమే కాదు, మీ విలువైన వస్తువును కూడా భద్రంగా ఉంచారు. ఇది ప్రత్యేకంగా కేవలం మీకోసం మాత్రమే కేటాయించబడింది. జగదీశ్వరుడు మీ నిష్కపటమైన ప్రార్థనలు విన్నారు. అందుకే ఈ శ్రేయస్సును ప్రతీక మీ చేతుల్లోకి రాబోతుంది. దీనిని అందుకోవడానికి మీరు ఒక నిర్దిష్టమైన పవిత్ర స్థానానికి ఒంటరిగా, ఎవరికి తెలియకుండా అత్యంత నిశ్శబ్దంగా వెళ్ళవలసి ఉంటుంది. ఈ విషయాన్ని కూడా మీకు అత్యంత నిశ్శబ్దంగా, రహస్యంగా తెలుసుకోవాలి, ఎవరికి అనుమానం రాకుండా. మరి స్నేహితులారా, ఈ విషయం పూర్తిగా నిజమవుతుందని, ఈ భవిష్యవాణి అబద్ధం కాదని నేను పూర్తి విశ్వాసంతో చెప్తున్నాను. మీరు ఆ వస్తువును అందుకోగలిగితే విజయ మార్గం మీకే లభించినట్లే. ఆ తర్వాత మీరు మీ జీవితంలో మళ్ళీ వెనుదిరిగి చూసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఎందుకంటే అదృష్టం ప్రతిసారి తలుపు తట్టదు. అందరి తలుపు తట్టింది కానీ మళ్ళీ మళ్ళీ తలుపు తట్టదు కదా. ఈసారి సాక్షాత్తు పరమేశ్వరుడే స్వయంగా మీకు ఈ గొప్ప అవకాశం అయితే ఇచ్చారు. భగవంతుడు మిమ్మల్ని ఎన్నుకున్నారు మరియు ఈ తలుపు తట్టారు. దీనిని మీరు పవిత్రంగా స్వీకరించండి. ఈ అవిశ్వసనీయమైన అద్భుత సంఘటన మీ విధిని మార్చేస్తుంది, మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. మీ జీవితంలో ఉన్న దుఃఖాలు, కష్టాలు, ఆందోళనలు పూర్తిగా నాశనం చేస్తుంది. శాంతమైన మనసుతో మరియు చల్లని మెదడుతో ఈ వీడియో చివరి వరకు శ్రద్ధగా చూడండి. కొన్ని ప్రత్యేకమైన గోప్యమైన ఉపాయాలు కూడా ఉన్నాయి. వాటిని మేము మీకు చివరిలో వివరిస్తాము. మీరు వాటిని మీ జీవితంలో భాగం చేసుకుంటే మీ జీవితం పూర్తిగా పరివర్తన చెందుతుంది. భగవంతుడు ఒక వ్యక్తిపై కరుణ చూపిస్తే అతని జీవితంలోని అన్ని దుఃఖాలు, కష్టాలు మరియు బాధలు ఎల్లప్పుడూ తొలగిపోతాయని చెప్తారు. ఇప్పుడు మీ జీవితాన్ని చుట్టుముట్టిన సమస్యలు మూలాల నుండి పెకిలించబడే సమయం ఆసన్నమయ్యింది.
మరి స్నేహితులారా, ఈ సమయంలో మీపై పరమేశ్వరుడు మరియు భగవాన్ గణేశుడు ఇద్దరు కూడా పరిపూర్ణంగా ప్రసన్నమై ఉన్నారని మేము మీకు తెలియజేస్తున్నాము. వారితో పాటు మహాదేవుడి రక్షణ కూడా మీకు లభిస్తుంది. శివుడు మరియు గణేశుడి కృప ఎవరిపై లభిస్తుందో ఆ వ్యక్తి పూర్తిగా ధనవంతుడవుతాడు అనడంలో సందేహం లేదు. దీని కారణంగా మీ జీవితంలో ధనవర్షం కురుస్తుంది, మీ గృహంలో డబ్బు జల్లు కురుస్తుంది. మరి మీ జీవితంలో ధనధాన్యాలతో సమృద్ధితో నిండిపోతుంది. మీ విజయాన్ని పంచుకోవడానికి, మిఠాయిలు పంచడానికి కూడా సిద్ధంగా ఉండండి. అదృష్టం మళ్ళీ ఇలాంటి గొప్ప అవకాశం అయితే ఇవ్వదు. మీ జీవితంలో ఒక భారీ సునామీ అనగా పెద్ద మార్పు అయితే రాబోతుంది. ఒక పెద్ద ప్రకంపన సృష్టించబోతుంది. మరి స్నేహితులారా, మీరు సంతోషాలు జరుపుకోవడానికి సంసిద్ధులు కండి. ఇది కేవలం భౌతిక సంపద కాదు, మీ కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. ఇది కేవలం జోక్ కాదు, ఇది ఒక కఠోరమైన నిజం. ఈ అద్భుత సంఘటన తప్పకుండా జరిగి తీరుతుంది. పరమేశ్వరుడు మరియు గణేశుడు మీ గృహానికి విచ్చేశారు కాబట్టి మీ ప్రతి కలను సాకారం చేసుకోవడానికి మీరు నియంత్రించలేనంతగా, సంభాళించలేనంతగా డబ్బు మీకు వస్తుంది. మరియు రాబోయే 24 గంటల లోపు ఒక విశాలమైన సంఘటన కూడా జరుగుతుంది. ఈ శుభవార్త విని మీరు ఆనందంతో మీ మతిపోతుంది. ఈ దివ్య శక్తి మీ జీవితంలోకి తిరిగి రావడానికి ఒక సువర్ణ అవకాశం ఇచ్చింది. ఈసారి మీరు ఏదైనా పెద్ద పొరపాటు చేస్తే జీవితాంతం మీరు పశ్చాత్తాపడవలసి వస్తుంది. ఈ వీడియో అత్యంత ప్రత్యేకం మరియు అత్యంత ముఖ్యమైనది. దీనిని ఏకాంతంలో మాత్రమే చూడండి. మన జీవితంలో జరిగే ప్రతిదీ మన మంచి కోసమే జరుగుతుంది. మీరు ప్రశాంతంగా కూర్చొని చివరి వరకు చూడండి, మీకు అంతా అర్థమవుతుంది. ఇప్పుడు మీ జీవితంలో ఏమి జరగబోతుంది, ఏ ఏ రంగాలలో మీకు లాభం మరియు నష్టం ఉండొచ్చు తెలుస్తుంది. ప్రపంచం మొత్తం మీకు దాసోహం అవుతుంది. అంత డబ్బును భగవంతుడు మీకు ఇస్తారు. సమయం చాలా తక్కువ ఉంది. ఈ మహాదేవుడు మరియు భోలేనాథుడు ఇద్దరు మీపై కరుణతో ఉన్నారు. అందుకే శివుడు మీ గృహానికి వస్తున్నారు. భారీ మొత్తంతో డబ్బు మీ చేతికి అందుతుంది. ప్రపంచం మీ గుప్పిట్లో ఉంటుంది. అనంతమైన సంపద, శ్రేయస్సు మీ గృహంలో ఉంటుంది. అర్థం చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడడం అస్సలు మర్చిపోవద్దు. మరి స్నేహితులారా, భగవాన్ శంకర్ యొక్క మహిమ అపారమైనది. ఎవరి జీవితంలో ఒకసారి భగవాన్ భోలేనాథ్ ప్రసన్నులైతే వారి కష్టాలన్నీ ఎప్పటికీ అంతమవుతాయి. వారి భవిష్యత్తు కూడా మారిపోతుంది. మీతో కూడా సరిగ్గా ఇదే జరగబోతుంది. నేను మీకు ముందే చెప్పినట్లుగా భగవంతుడి ఇంట్లో ఆలస్యం కావచ్చు, కానీ అన్యాయం అయితే ఉండదు. ఇప్పుడు మీరు పరమేశ్వరుడి కటాక్షంతో ధనవంతులవుతారు మరియు మీ కష్టాలన్నీ పూర్తిగా సమాప్తమవుతాయి. మరియు స్నేహితులారా, అకస్మాత్తుగా పరమేశ్వరుడి శక్తి మీ ఇంటికి వస్తున్నారు కాబట్టి ఈ అద్భుతం తప్పకుండా జరుగుతుంది. దీనిని ఎవ్వరూ నిరోధించలేరు. ఈ ప్రభావం మీకు 24 గంటలలో కనిపించడం కూడా మొదలవుతుంది. మరియు శివశక్తి, భగవాన్ భోలేనాథుడు మరియు శ్రీ గణేశుడు ముగ్గురు స్వయంగా నడిచి మీ గృహానికి విచ్చేస్తున్నారు. మీరు చాలా అదృష్టవంతులు. అందుకే మీ జీవితంలో ఇంత పెద్ద సంచలనాత్మక సంఘటన జరగబోతుంది. ఈ వీడియోను ఒంటరిగా మాత్రమే చూడడం అత్యంత అవసరం. ఎందుకంటే మన జీవితంలో జరగబోయే ప్రతి సంఘటన గురించి ముందుగా భగవాన్ మహాదేవుడికే తెలుసు. మీరు సంతోషంతో నృత్యం చేస్తారు. మరి స్నేహితులారా, చరిత్రలో మొదటిసారిగా మీకు ఇంత పెద్ద శుభవార్త అందబోతుంది. ఎందుకంటే మహాదేవుడే స్వయంగా మీపై కరుణ చూపారు కాబట్టి.
మరియు స్నేహితులారా, మేషరాశి వారికి అత్యంత శుభప్రదం. మీ జాతకంలో ఉత్తమమైన యోగాలు కూడా ఏర్పడుతున్నాయి. గ్రహాలు కూడా తమ స్థానాన్ని మారుస్తున్నాయి కాబట్టి దీని కారణంగా మీ జీవితంలో మార్పులు రావడం నిజం. మరియు ఈ మార్పు మీరు కలలో కూడా ఊహించలేనంత విశాలంగా భారీగా ఉంటుంది. ఇప్పుడు గణేశుడి ఆశీర్వాదంతో మరియు పరమేశ్వరుడి అనుగ్రహంతో మీ జీవితం మొత్తం కూడా మారిపోతుంది. పరమేశ్వరుడు కూడా మీపై దయతో ఉన్నారు కాబట్టి అందుకే ఈ రోజు వీడియో మీకు అత్యంత ముఖ్యమైనది, అద్వితీయమైనది. మీరు జీవితంలో ముందుకు సాగాలంటే మీ మనసును మరియు హృదయాన్ని శాంతంగా ఉంచుకోవడం నేర్చుకోవాలి. మీరు చాలా భావోద్వేగమైన వ్యక్తి అని నేను గ్రహించగలుగుతున్నాను. మీలో దయ, కరుణ అనే భావనలు నిండి ఉన్నాయి. మీరు ఏదైనా పొందాలని ఆశించి దాన్ని సాధించలేకపోతే మీరు చాలా దుఃఖంలోకి లోనవుతారు. స్నేహితులారా, భగవంతుడు మీ విధిలో ఏదైతే రాశారో అది తప్పకుండా మీకైతే లభిస్తుంది. విధిలో లేని దానికోసం ఎప్పుడు వెతకండి. అందుకే వ్యర్థమైన చింతలు చేయకండి. సంతోషంగా ఉండండి. మీ ఆత్మీయులతో సంతోషంగా గడపండి. సమయం ఇంకా మీ పక్షంలోనే ఉంది కాబట్టి ప్రపంచం మిమ్మల్ని చూస్తూ ఆశ్చర్యపోతుంది. మీ ఉత్తమ భవిష్యత్తు కోసం మీరు కొన్ని విషయాలను త్యాగం చేయవలసి ఉంటుంది. మీలో త్యాగం చేసే సామర్థ్యం పెరగనంత వరకు మీకు ముందుకు సాగలేరు. ఇప్పుడు మీ జీవితం మారడానికి ఆలస్యమైతే ఉండదు. మీకు పరమేశ్వరుడు మరియు గణేశుడి రక్ష కూడా లభిస్తుంది. మరి స్నేహితులారా, మీకు తెలియజేయవలసిన ముఖ్య విషయం ఏమిటి అంటే మేషరాశి వారికి కొన్ని అశుభ గ్రహాలు ప్రభావం వలన గత కొంతకాలంగా మీ జీవితంలో కొన్ని ప్రతికూల శక్తులు ప్రభావం ఉండేది. మీరు ఏ పని చేసినా ఆటంకాలు, అడ్డంకులు వచ్చేవి. ఈ అడ్డంకులు ఎందుకు వచ్చాయి? ఇది తెలుసుకోవడం మీకు అత్యంత అవసరం. మీకు కొంతమంది శత్రువులు ఉన్నారు. మీ బంధువులు, స్నేహితులు మరియు సన్నిహితులు కూడా మీపై కుట్రలు పన్నుతున్నారు. మిమ్మల్ని నాశనం చేయడానికి అన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నారు. అందుకే మీరు వారి నుండి జాగ్రత్తగా ఉండాలి. ఎవరి మాటల్లోనూ, తీపి మాటల్లోనూ పడకూడదు. బంధువుల మాటల్లో కానీ సన్నిహితులైన మాటల్లో కానీ మీరు వారి తీయనైన మాటలలో చిక్కుకుంటే మీ చెడు సమయం అక్కడి నుండే ప్రారంభమవుతుందని మరియు మీరు ఎప్పుడు విజయం సాధించలేరు. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే మీరు కొంతకాలం క్రితం కొన్ని పొరపాట్లయితే చేశారు. దాని కారణంగా మీ జీవితంలో ఇన్ని సమస్యలు మరియు ఆటంకాలు అయితే వచ్చాయి. కానీ ఇప్పుడు చింతించవలసిన అవసరం కూడా లేదు. భగవాన్ మహాదేవుడు మీపై దయ చూపారు మరియు ఆయన ఆశీర్వాదంతో మీ జీవితంలో డబ్బు వర్షం కురవబోతుంది. మీరు పరమేశ్వరుడి యొక్క కొన్ని ఉపాయాలు సరైన పద్ధతిలో చేయాలి. మీరు అలా చేస్తే మీ జీవితం ధనధాన్యాలతో నిండిపోతుంది మరియు మీరు ఎప్పుడు కలలు కనని సంతోషాలు కూడా మీకు లభిస్తాయి. ఈ చివరి సంఘటన మీ జీవితాన్ని నాశనం చేయదు, కానీ పూర్తిగా మార్చేస్తుంది. మీరైతే జాగ్రత్తగా పనిచేసి ఉపాయాలను సరిగ్గా చేస్తే మీ జీవితం మారడానికి ఇక ఆలస్యమైతే ఉండదు. మనం ముందుకు వెళ్లే ముందైతే ఈ వీడియో చూస్తున్న నిజమైన భక్తులందరూ కూడా ఒకసారి జయకారం పలకాలని నేను విన్నతి చేస్తున్నాను. ఒకసారి హరహర మహాదేవ్ జై శంభో అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. తద్వారా భగవాన్ భోలేనాథుడు మీ అందరిపై తన ఆశీర్వాదాన్ని అయితే కొనసాగిస్తారు. అదే విధంగా జై గణేష అని కూడా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఈ అంతిమ సంఘటన మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతుంది. మీకు చాలా పెద్ద శుభవార్త లభిస్తుంది. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరి విధి మారింది. ఇప్పుడు మీ వంతు కూడా వచ్చింది కాబట్టి ప్రపంచం మొత్తం మీకు వ్యతిరేకంగా ఉన్నా ఎవరు మిమ్మల్ని ఆపలేరు. పరమేశ్వరుడు మరియు గణేశుడి యొక్క ప్రత్యేక కృప మీపై ఉంది. భగవంతుడు మీకు అనంతమైన డబ్బు ఇవ్వబోతున్నారు కాబట్టి ఈ వీడియో మీకు చాలా ముఖ్యమైనది. దీనిని ఒంటరిగా పూర్తిగా చూడండి, అసంపూర్తిగా వదిలివేయవద్దు. మేము మీకు చెప్పబోయే విషయాలు 100% సత్యం మరియు ఈ సంఘటన తప్పకుండా జరిగి తీరుతుంది. అందుకే ఇదంతా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు చాలా పెద్దది ఏదో జరగబోతుంది. ఇంత పెద్ద సంచలనాత్మక శుభవార్త లభిస్తుంది కాబట్టి దీనికోసం మీరు భగవాన్ గణేశుడికి కొన్ని ఉపాయాలు మరియు పరమేశ్వరుడి ఆరాధన చేయవలసి ఉంటుంది. మేము చెప్పిన విధంగా మీరు ఈ ఉపాయాలు చేస్తే మీ జీవితంలో సంతోషాలు వస్తాయని మరియు ఇవి మీ విజయానికి తాళం చెవి అవుతాయని మీరు అర్థం చేసుకోండి. ఇది మీకు అక్షయమైన ఖజానా అవుతుంది. ఎందుకంటే ఇది ఒకసారి లభించే నిధి కాదు, ఇది మీ జీవితాంతం మీకు లభిస్తూనే ఉంటుంది. అంత డబ్బు వచ్చే శాశ్వతమైన మార్గం ఏర్పడుతుంది. ఆ మార్గం జీవితాంతం మీకు సంపదను ఇస్తూనే ఉంటుంది కాబట్టి ఇది ఒకసారి మాత్రమే లభించే నిధి కంటే కూడా గొప్ప నిధి అవుతుంది. మరియు స్నేహితులారా, మీరు పాటించవలసిన ఉపాయాలు ఏమిటి శ్రద్ధగా వినండి. మరియు ప్రతిరోజు కూడా శివాలయానికి పవిత్ర జలాన్ని లేదా పాలతో అభిషేకం సమర్పించండి మరియు పరమేశ్వరుడి మంత్రాన్ని నిష్ఠతో జపించాలి. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని. మరియు ఈ మంత్రాన్ని మీరు జపించడం మరియు శివలింగాన్ని అభిషేకం చేయడం వల్ల ఇంట్లో శాంతి, సుఖం నెలకొంటుంది, సానుకూల శక్తి నిలిచి ఉంటుంది మరియు ఇంట్లో ధనవృద్ధి పెరుగుతూ ఉంటుంది. అలాగే భోలేనాథుడికి తన భక్తులతో దయ మరియు త్యాగం అనే గుణాలు అత్యంత ప్రియంగా భావిస్తారు. ప్రతి సోమవారం మరియు బుధవారం కూడా పేదలకు లేదా దేవాలయంలో అన్నదానం చేయడం చాలా శుభకరం. దీనివల్ల ధన కొరత దూరమవుతుంది మరియు కుటుంబంలో సుఖశాంతులు పెరుగుతాయి. మీ ఇంటికి అకస్మాత్తుగా ఏదైనా సాధువు లేదా అవసరంలో ఉన్నవారు వస్తే మీ అదృష్టం ప్రకాశిస్తుందని అర్థం చేసుకోండి. వారిని ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయవద్దు. అలాగే గణేశుడికి మోదకాలు మరియు పరమేశ్వరుడికి బిలపత్రాలు నైవేద్యం. ప్రతిరోజు లేదా కనీసం ప్రతి బుధవారం శ్రీ గణేశుడికి మోదకాలు లేదా లడ్డూలు మరియు పరమేశ్వరుడికి బిల్వపత్రాల నైవేద్యం అయితే పెట్టండి. దీనివల్ల భగవంతుడు ప్రసన్నుడై ఇంట్లో ప్రేమ, వృద్ధి మరియు సుఖాన్ని అయితే ఇస్తారు. అలాగే శ్రీ మహాదేవుణ్ణి నిత్యం తలుచుకోవడం వల్ల దుష్ట శక్తులు, ప్రతికూల ఆలోచనలు దరిచేరవు. ప్రతి సోమవారం లేదా ప్రదోష కాలంలో శివచాలీస పారాయణం చేయడం వల్ల మీపై ఉన్న కష్టాల ప్రభావం తగ్గి రక్షణ లభిస్తుంది. మరియు ఎక్కడైతే శివగణేశుడిని నామం మారుమ్రోగుతుందో అక్కడి నుండే కలహం, దరిద్రం మరియు ప్రతికూల శక్తి తొలగిపోతాయి. అవి అక్కడ నిలబడలేవు.
మరి స్నేహితులారా, ఈ రోజు ఉదయం లేదా సాయంత్రం ఓం నమః శివాయ లేదా జై గణేష జై శివ అనే సంకీర్తన చేయడం వల్ల మనసుకు అపారమైన శాంతి లభిస్తుంది, బంధాలలో మాధుర్యం వస్తుంది మరియు జీవితంలో దివ్యానందం లభిస్తుంది. ఎల్లప్పుడూ కూడా దేవీ దేవతల నామజపం చేస్తూ ఉండాలి. దీనివల్ల మన సమస్యలు నెమ్మదిగా వాటంతట అవే అంతం కావడం ప్రారంభిస్తాయి. మరి స్నేహితులారా, ఇప్పుడు చాలా గొప్ప విషయం నేను మీకు చెప్పబోతున్నాను. ఈ రాబోయే 24 గంటలలో 3 పెద్ద సంఘటనలు అయితే జరగవచ్చు, శత్రువాట ముగియవచ్చు. ఇప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే ఉంటుంది. మీ ప్రవర్తనలో సానుకూలమైన మార్పు తీసుకురావాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే మీరు నిర్లక్ష్యం చేస్తే రాబోయే రోజులలో మీ జీవితంలో ఒక పెద్ద విపత్తు కూడా జరగవచ్చు. మీరు కొంచెం తెలివిగా వ్యవహరించి మిమ్మల్ని మీరు కొద్దిగా పరివర్తన చేసుకుంటే మీ శత్రువుల ఆట అంతమవుతుందని నమ్మండి. మీ జీవితం నాశనం కాకుండా తప్పించుకోగలదు. వాస్తవానికి ఈ సమయంలో మీరు మీకు పెద్ద నష్టం కలిగించాలని కోరుకునే వ్యక్తులను ఎదుర్కొనే అవకాశం కూడా ఉంది. కానీ మీరు భయపడవలసిన అవసరం అయితే లేదు. అస్సలు భయపడకండి. పరమేశ్వరుడు మీలో అత్యంత దయతో ఉన్నారు మరియు ఆయన కృపతో మీ చిన్న పెద్ద సమస్యలన్నీ కూడా అంతమవుతాయి. మీరు కొన్ని విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి మరియు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది ప్రజలు మీకు నష్టం కలిగించడానికి పూర్తిగా ప్రయత్నించబోతున్నారు మరియు ప్రయత్నిస్తున్నారు కూడా. వారు మిమ్మల్ని మోసం చేయవచ్చు. అటువంటి వ్యక్తుల నుండి దూరంగా ఉండడానికి మీరు కఠినమైన చర్యలైతే తీసుకోవాలి. మీ ప్రవర్తనలో కొద్దిగా మార్పు అయితే తీసుకురావాలి. స్నేహితులుగా ఉంటూ మీకు నష్టం కలిగించాలనుకునే ఆ వ్యక్తులు ఎవరు, మీ గురించి పూర్తి సమాచారం కోసం వీడియో చివరి వరకు శ్రద్ధగా చూడండి. మరియు మహాదేవుడు అందరి కష్టాలను తొలగించే దేవతగా పరిగణింపబడతారు. మీరు మీ పూజ ఆరాధన ద్వారా ఆయన్ను ప్రసన్నం చేసుకుంటే ఆయన ఎల్లప్పుడూ కూడా మీకు తోడుగానే ఉంటారు. ఆయన కృపతో మీ అదృష్టం మీకు సహకరించడం ప్రారంభిస్తుంది. ఎందుకంటే మీ జీవితంలో ఎన్ని కష్టాలున్నప్పటికీ ఇప్పుడు మీ అదృష్ట నక్షత్రం సూర్యుడి కంటే వేగంగా ప్రకాశించడం అయితే ప్రారంభిస్తుంది. మీ జాతకంలో ఏర్పడుతున్న మహా సంయోగం కారణంగా మీకు చాలా మంచి ఫలితాలు అయితే లభిస్తాయి. దీనితో పాటు పరమేశ్వరుడి కృపతో ఇప్పుడు మీ అదృష్టం అభివృద్ధి మార్గంలో ముందుకు సాగుతుంది. అన్ని దుఃఖాలు బాధలు ముగిసిపోతాయి. కానీ మీరు కొన్ని విషయాలపై ప్రత్యేక శ్రద్ధ అయితే వహించాలి. జాగ్రత్తగా ఉండడం అవసరం. అప్పుడే మీరు మీ జీవితాన్ని సంతోషంగా మరియు విజయవంతంగా మార్చుకోగలరు. ఎందుకంటే మీ అతిపెద్ద శత్రువు మీ చుట్టూనే తిరుగుతున్నాడు. కానీ రాబోయే కొద్ది రోజులలో జరగబోయే కొన్ని సంఘటనలు మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేయగలవు. ఇదైతే గుర్తుంచుకోండి. ఎందుకంటే మీరు మీ చుట్టూ ఉన్న వ్యక్తులను మరియు తప్పు అయిన ప్రతి చర్యను పూర్తిగా గమనించాలి. ఈ రోజు మీరు తెలుసుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన విషయం ఏమిటి అంటే మీ అతిపెద్ద శత్రువు మీ కోపం. ఆశ్చర్యపడకండి. కోపం కారణంగానే మీరు చిన్న చిన్న విషయాలకే ఇతరులతో గొడవలు, వివాదాలు పెట్టుకుంటారు. దీనివల్ల మీ సిద్ధమైన పని కూడా చెడిపోతుంది. మిమ్మల్ని నాశనం చేయాలనుకునే కొంతమంది ఉద్దేశపూర్వకంగానే మీతో వివాదం పెట్టుకుంటారు, మీతో గొడవ పడతారు. తద్వారా మీ సమయం వృధా అవుతుంది. మీరు మీ కోపం కారణంగా ఏదైనా తప్పుడు నిర్ణయం తీసుకుంటారు మరియు దాని వల్ల మీ జీవితంలో నష్టాన్ని అనుభవిస్తారు. వారికి దాని నుండి ఆనందం లభిస్తుంది. అందుకే వారు మిమ్మల్ని ఉద్దేశపూర్వకంగా సమస్యలో ఇరికించాలని, కోపం తెప్పించాలని చూస్తూ ఉంటారు. కాబట్టి మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. మీరు ఎంత పెద్ద పనినైనా సులభంగా విజయవంతంగా చేయగలరు మరియు నిరంతరం అభివృద్ధిని పొందుతూ ఉంటారు. మరియు మీ గ్రహ నక్షత్రాలు మీకు అనుకూలంగా ఉంచుకోవడానికి, జీవితంలో సానుకూల ప్రభావాన్ని తీసుకురావడానికి ఈ రోజును ప్రారంభించే ముందు మీ పవిత్రమైన తల్లిదండ్రుల పాదాలను తాకండి మరియు వారి ఆశీర్వాదం తీసుకోండి. ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించే ముందు కూడా తప్పకుండా విఘ్నరాజ గణపతి మహారాజుని పూజించండి. గణేశుణ్ణి ప్రార్థించిన తరువాత ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. మీరు గణేష మంత్రాన్ని కూడా జపించండి. ఓం శ్రీ గణేశాయ నమః లేదా వక్రతుండ మహాకాయ అనే మంత్రాన్ని జపిస్తూ మీ ప్రతి పనిని ప్రారంభించండి. విఘ్నహర్త గణపతి మహాదేవ్ మీ ప్రతి ఆటంకాన్ని, అడ్డంకిని దూరం చేస్తారు మరియు మీ కోరికలన్నిటిని కూడా పూర్తి చేస్తారు. మీరు చెడు సహవాసం కారణంగా కొన్ని తప్పుడు అలవాట్లు అలవర్చుకున్నట్లయితే మీరు సమయానికి వాటిని వదిలేయండి. ఈ వీడియో చూసిన తరువాత మీరందరూ కూడా ప్రతిజ్ఞ చేయాలని నేను విన్నవించుకుంటున్నాను. ఏదైనా చెడు సహవాసం వల్ల, ఏదైనా పరిస్థితి వల్ల మీరు ఏదైనా తప్పుడు పని చేసి ఉంటే లేదా చేస్తుంటే మీరు నా అభ్యర్థన మేరకు దాన్ని పూర్తిగా వదిలేయండి. మీరు మీ జీవితంలో అద్భుతమైన మార్పును మీరే చూస్తారు. మీ జీవితం సంతోషాలతో నిండిపోతుంది, ధనంతో ఐశ్వర్యంతో నిండిపోతుంది. మీకు ఇన్ని సంతోషాలు లభిస్తాయి కాబట్టి అకస్మాత్తుగా ఈ పరివర్తన మా జీవితంలో ఎక్కడి నుండి వచ్చింది అని మీకు కూడా నమ్మకం కలగదు. ప్రజలు మిమ్మల్ని ఉదాహరణగా చెప్తారు, మిమ్మల్ని ఆశ్చర్యంతో చూస్తారు. అందుకే మీరు నా మాటలను శిరసావహించండి. మీ జీవితంలో సంతోషాల సందడి మొదలవుతుందని మీరు చూస్తారు. భగవాన్ భోలేనాథుడు మరియు గణేశుడు మీ అందరిపై తన అపారమైన కృపను కొనసాగించుగాక. ఒకసారి నిజమైన మనసుతో జయకారం పలకండి. హరహర మహాదేవ్, జై భోలేనాథ్, జై గణేష. మరియు స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.